Andhra pradesh లో ఉన్న కూటమి సర్కార్, కేంద్రంలో పాలించే ఢిల్లీ సర్కార్ ఒకటే. కూటమిలో కేంద్రంలో భాగంగా ఉన్న ఎన్డీఏ సర్కార్ ఉంది. అయితే తాజాగా ఎన్డీఏ సర్కార్కు chandrababu Naidu గారు andhra pradesh లో ఇవి చేస్తున్నాం, అవి చేస్తున్నాం, ఆహా ఓహో అంటూ ఊదరగొడుతున్నారు. కానీ వాస్తవంగా ఏం జరుగుతుంది అని ఏంటి అనే దానిపై కూడా దేశ ప్రధాని మోదీ గారు ఆరాధిస్తున్నారట. తాజాగా హుటాహుటిన ఓ పర్యటనకు కూడా రంగం సిద్ధం చేసుకున్నారు దేశ ప్రధాని మోదీ గారు. ఈ నెల 16వ తారీఖున andhra pradesh పర్యటనకు దేశ ప్రధాని మోదీ రాబోతున్నారు. శ్రీశైలం ఆలయ సందర్శనతో పాటుగా జీఎస్టీ ర్యాలీలో స్వయంగా మోదీ గారే పాల్గొంటారట. ఇదే సమయంలో andhra pradesh కేంద్రంగా ఇటీవల ఓ ప్రాజెక్ట్ కూడా లభించిందని తెలుస్తుంది. రక్షణ రంగం andhra pradesh లో కీలక అడుగు వేస్తుంది. దొనకొండలో జీడీఎల్ సంస్థ 1200 కోట్ల పెట్టుబడితో భారీ స్థాయిలో సమీకృత ఆయుధ వ్యవస్థ అలాగే ప్రొఫిలెంట్ తయారీ యూనిట్కు నిర్ణయించుకుందట. ఈ ప్రాంతానికి ఈ ప్రాజెక్ట్ గేమ్ చేంజర్ అంటూ కూడా చెప్తున్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత andhra pradesh కి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ వస్తుందంటూ ఎల్లో మీడియా చెప్తుంది. కానీ వాస్తవంగా జరుగుతుందన్నది chandrababu Naidu గారి జేబులోకి అదంతా ప్రత్యేకంగా పోతుంది. ఆర్థిక సహాయంతో పాటుగా ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల విషయంలో ఆసక్తి చూపుతున్నామని కేంద్రం పైనుంచి అనుకుంటుంది. కానీ ఇక్కడ వాస్తవంగా జరుగుతుంది ఏంది అనేది చాలా సంచలనంగా ఉంది. తాజాగా ప్రతిష్టాత్మక సంస్థ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ప్రకాశం జిల్లా దొనకొండలో భారీ స్థాయిలో సమీకృత ఆయుధ వ్యవస్థ ప్రొఫిలెంట్ తయారీ యూనిట్ని ఏర్పాటు చేస్తుండడంతో చాలామంది సంతోషపడుతున్నారు. కానీ ఇక్కడ దీని వెనకాల జరుగుతుంది కూడా ఒకసారి సంచలనంగా మారుతోంది. దీని వెనకాల భూములు కేటాయించాలన్నా, దీని వెనకాల పర్మిషన్స్ ఇవ్వాలన్నా ప్రభుత్వంకి సంబంధించిన పెద్దలు భారీ మొత్తంలో డబ్బులు తీసుకుంటున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. కేంద్రం మద్దతు ఇస్తూ కేంద్రం తోడ్పాటు సహాయం అందిస్తుంటే ఇక్కడ మొత్తం కూడా అందుకో దోచుకో పంచుకో అనే తట్టుగా కేంద్రంలోని నిధులను కానీ, కేంద్రం నుంచి వచ్చే సహాయం కానీ, కేంద్రం నుంచి వచ్చే ప్రాజెక్టుల డబ్బులు కానీ టీడీపీ కూటమి తప్పు మార్గంలో ఖర్చు పెడుతుందనే వైసీపీ వాళ్ళు గట్టిగా ఆరోపిస్తున్నారు. ఇక ఇది గనక సక్సెస్ అయితే జీడీఎల్ యూనిట్ ద్వారా ప్రత్యక్షంగా 600 మందికి, పరోక్షంగా 1000 మందికి ఉపాధి లభిస్తుందంట. మొత్తం 1600 మంది ఈ ప్రాజెక్టు ద్వారా లబ్ధి పొందుతారని, యూనిట్కు 200 ఎకరాల్లో ఉద్యోగాల కోసం ఆధునిక టౌన్షిప్ ఏర్పాటవుతుందని, 600 కుటుంబాలకు నివాస సదుపాయాలు కల్పించేందుకు ఈ సంస్థ ముందుకొచ్చిందని, 1400 ఎకరాల భూమి అవసరమని జీడీఎల్పీ ప్రభుత్వానికి ప్రతిపాదించింది. మరి ఇక్కడ ఈ 1400 ఎకరాల భూమి ఇస్తుందా? ఇస్తే దీని వెనకాల లూప్ హోల్స్ క్యాచ్ చేసుకొని గవర్నమెంట్ పెద్దలు ఏ రకంగా అవినీతికి పాల్పడుతున్నారన్నదే ఇక్కడ పాయింట్. తాజాగా ఢిల్లీకి సంబంధించి ప్రధాని మోదీ స్వయంగా వచ్చి శ్రీశైల ఆలయం సందర్శనతో పాటు రాష్ట్రంలో ఏం జరుగుతుందనే దానిపై కూడా బీజేపీని అప్రమత్తం చేస్తున్నారు, బీజేపీని బలోపేతం చేస్తున్నారు. బీజేపీ పెద్దలారా జాగ్రత్తగా ఉండకపోతే chandrababu చేతిలో మళ్ళీ మనం గుణపాఠం తీసుకోవాల్సిందే. కేంద్రంలో ఉన్న పెద్దలు ఎప్పటికప్పుడు chandrababuను నమ్మే పరిస్థితి లేదు. ఇన్ఫ్యాక్ట్ chandrababu jagan అని కేంద్రం వద్ద రెండు ఆప్షన్లు పెడితే ఖచ్చితంగా వాళ్ళు jagan వైపే ఉంటారు తప్ప chandrababu వైపు ఉండరు అన్నది chandrababuకు కూడా తెలిసిన సత్యమే, వాస్తవం ఇది. కానీ రాజకీయ లెక్కల సమీకరణలో భాగంగా కూటమితో జతగట్టి ఉన్నారు. కానీ రాబోయే కాలం ఇలా ఉంటుందా అంటే ప్రశ్నార్థకమే. కూటమి చేస్తున్న పనులు అలాగే ఉన్నాయి, కూటమి చేస్తున్న అరాచక పరిస్థితులు అలాగే ఉన్నాయి. తాజాగా ఒక లిక్కర్ మాఫియా దొరికింది. నకిలీ లిక్కర్ మాఫియాను అమ్ముతూ ఏకంగా ఒక ప్లాంట్ని ఏర్పాటు చేశారు ఆంధ్ర రాష్ట్రంలో. కర్ణాటకలో ఓ ప్లాంటు, విజయవాడలో ఓ ప్లాంటు, అలాగే విజయవాడకు సమీపంలో ఇంకో ప్లాంట్, ఇలా ఆంధ్రాలో 2, కర్ణాటకలో 1. అంటే దేశవ్యాప్తంగా ఇలాంటివి కనుక విజృంభిస్తే పరిస్థితి ఎటువైపు వెళ్తుంది? ఆఫ్రికాలో ఎక్కడనో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తగా ఉన్న వ్యక్తి అటు అనుభవం సంపాదించిన తర్వాత అటు chandrababu దగ్గరికి స్వయంగా రావడం అయితేమి, ఆ తర్వాత బీఫామ్ తీసుకుని టికెట్ తీసుకుని ఎమ్మెల్యేగా పోటీ చేయడం అయితేనేమి, ఆ తర్వాత ఏకంగా ఈ బిజినెస్ దందా లేపడం ఏంటి, ఇవన్నీ చూస్తుంటే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఎవరికి ప్రోత్సాహకరంగా పనిచేస్తుంది అనేది అర్థమవటం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఏకంగా మెడికల్ కాలేజ్ వ్యవస్థని తుంగలోకి తొక్కి ప్రైవేట్ చేతిలో పెడుతుండడం, ఇవన్నీ కూడా కేంద్రం దృష్టికి పోవా? మరి ప్రధాని andhra pradesh వస్తున్న వేళ ఇవన్నీ కూడా షాకింగ్ లాగా అనిపిస్తుంది. ఏది గేమ్ చేంజ్ చేస్తుందో ఈ కూటమిలో ఉన్న ఈ ముగ్గురి మధ్యలో చూడాల్సిన అవసరం ఉంది.